90 కిడ్స్ మేము చేసిన అల్లరి పనులు అన్నీ ఇన్ని కాదండి. అందులో కొన్ని చెప్తాను మీకు, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. మాకు మధ్యాహ్నం మాటలు ఇప్పుడు భోజనాలు పెడుతున్నారు గవర్నమెంట్ స్కూల్లోనండి. అప్పుడు మా గవర్నమెంట్ స్కూల్లో భోజనాలు కాదండి, ఏం పెట్టేవారు అనుకుంటున్నారు? బియ్యం ఇచ్చేసేవారండి. నెలకి 3 కేజీలు, 4 కేజీలు, మనిషికి ఇన్ని కేజీలు అని చెప్పి బియ్యం ఇచ్చేవారు అనమాట. ఆ బియ్యం ఇంటికి కట్టుకెళ్ళేవాళ్ళమండి. కానీ మీలో కొంతమంది అండి, మా బ్యాచ్ ఉండేదండి. ఆ బ్యాచ్లో కొంతమంది ఏం చేసేవాళ్ళు తెలుసు? కొన్ని బియ్యం తీసేసుకుని పక్కన పెట్టేసుకునేవాళ్ళు అండి. అది ఎందుకో చెప్పనా అండి, ఆ బియ్యంతో ఆ నేరేడు పళ్ళని, లేకపోతే ఆ మరమరాలని, శనగలని ఆడికి బియ్యం ఇచ్చి కొనుక్కునేవాళ్ళు అండి. ఇప్పుడు బియ్యం ఇస్తే ఎవడో తీసుకుంటలేదు కానండి, అప్పట్లోనండి బియ్యం ఇస్తే మనకి ఇచ్చి ప్రతి సరుకు ఇచ్చేవారండి. మనం బియ్యం ఎట్టుకెళ్ళామనుకోండి ఇన్ని గ్లాసులు, అన్ని గ్లాసులు ఈత పళ్ళు. బియ్యం ఎట్టుకెళ్ళామంటే అన్ని గ్లాసులు ఏగు పళ్ళు. బియ్యం ఎట్టుకెళ్ళామనుకోండి ఎన్ని గ్లాసు ఇస్తే అంత నేరేడు పళ్ళు, అవన్నీ ఇచ్చేవారండి అప్పట్లోను. ఇప్పుడు బియ్యం ఎట్టుకెళ్తే పక్కెళ్ళి ఆడుకోరా బాబు, డబ్బులు తే అంటున్నారు అనమాట. ఇలా బియ్యం ఇచ్చి మీరేమైనా కొంటే కామెంట్ చేయండి. అలా బియ్యం ఇచ్చిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే అలా షేర్ చేయండి.